A P ఎన్నికల పోలింగ్ సందర్భంగా ఈ పల్నాడు ఏరియాలో జరిగిన గొడవల గురించి వింటున్నా లేదా ఆ దృశ్యాలు చూస్తున్నా అసలు మనం నాగరిక ప్రపంచంలోనే ఉంటున్నామా లేదా అనే అనుమానం అయితే అందరిలోనూ వస్తుంది. ఎందుకంటే గడిచిన పాతిక ముప్పై ఏళ్ళుగా ఇలాంటి గొడవల గురించి వినడం కానీ చూడడం కానీ ఎప్పుడు జరగలేదు. ఇప్పుడున్న జనరేషన్కి అయితే అసలు అలాంటి వాటి గురించిన అనుభవమే ఏదీ లేదు. ఇప్పుడంతా సాఫ్ట్వేర్ వచ్చేసింది, IT రంగం వచ్చేసింది, ఇంకా రకరకాలైన ఉపాధి మార్గాలు ఉన్నాయి, అందరూ అప్డేట్ అయిపోయారు. ఇలాంటి పరిస్థితులు ఇంకా రోడ్ల మీద అలాగా పెట్రోల్ బాంబులు విసురుకోవడాలు, రాళ్ళు విసురుకోవడాలు, ఈ మూకదాడులు, రోడ్లపైన రాడ్లు పెట్టుకు తిరగడాలు, అసలు ఎలాంటివి చూస్తుంటే ఏదో పాతకాలపు సినిమాలు చూస్తున్నామా అనే ఫీలింగ్ అయితే అందరిలో వచ్చింది. దీని వెనకాల చాలా పెద్ద సైకాలజీ ఉంది. అంటే ఆల్రెడీ అక్కడ తిరిగిన మా టీం కావచ్చు, లేకపోతే ఇతర జర్నలిస్టులు కావచ్చు, బాధితులు కావచ్చు, వాళ్ళందరి నుంచి తీసుకున్న డేటా ప్రకారం అక్కడ చాలా పెద్ద సైకాలజీనే నడిచింది ఈ దాడులు వెనకనే అనిపిస్తుంది అనమాట. ఆల్రెడీ ఈసీ ఆదేశాల మేరకు ఏదైతే సిట్ ఏర్పాటైందో అది తన రిపోర్ట్ అయితే సబ్మిట్ చేసింది. పల్నాడు ఏరియా అని కాదు కానీ ఇంకా తిరుపతి అలాగే రాయలసీమ ఏరియాలో పూర్తిగా తిరిగి అక్కడ విషయాల మీద ఒక సమగ్ర నివేదికని ఆల్రెడీ సబ్మిట్ చేసింది. అటు డీజీపీకి ఇచ్చేసింది. అది ఆల్రెడీ కేంద్ర ఎన్నికల కమిషన్ కూడా వెళ్ళిపోయింది. వాళ్ళ యాక్షన్ వాళ్ళు తీసుకుంటారు. కానీ అసలు ఈ దాడులు జరిగిన క్రమం కూడా చూడండి. ముందుగా నరసరావుపేటలో ఎన్నికల పోలింగ్ ఎలా జరుగుతుందో ఆ సరళం చూద్దామని పోలింగ్ బూతులకి వెళ్ళే ప్రయత్నం చేశారు. అక్కడి కూటమి అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు, ఆయనపై దాడి చేసే ప్రయత్నం ముందుగా జరిగింది. ఆ తర్వాత అది అక్కడి నుంచి మాచర్లకి షిఫ్ట్ అయింది. అక్కడ పిన్నెల్లి వర్గము అలాగే జూలకంటి వర్గం వీళ్ళిద్దరూ కూడా ఒకరిపై ఒకళ్ళు దాడులు చేసుకున్నారు. ఇంకా ఇంకా ఏమేమి చేయకూడదు చట్ట ప్రకారం అవన్నీ చేశారు అక్కడ. ఇందులో ఒకళ్ళు తప్పని చెప్పడానికి లేదు, రెండు వైపుల నుంచి అలాగే జరిగాయి. ఇక సత్తెనపల్లిలో అంబటి వర్గం అలాగే కూటమి అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణ వాళ్ళిద్దరు ఎదురెదురు పడ్డప్పుడు కూడా ఒక ఉద్రేకపూరితమైనటువంటి వాతావరణం అక్కడ చోటు చేసుకుంది, ఉద్రిక్తతలకు కూడా దారితీసింది. ఇంకా అక్కడి నుంచి మొత్తం ఇతర పల్నాడు ఏరియాలోని కీలకమైనటువంటి ఏవైతే సమస్యాత్మక ప్రాంతాలని భావించారో ఆ ఏరియా నుండి కూడా వెళ్ళిపోయింది. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఎన్నికలకు ముందు ఒక పద్నాలుగు ప్రాంతాలను మేము ప్రాబ్లమేటిక్ ప్రాబ్లం ఏరియాస్గా మేము గుర్తిస్తామని చెప్పింది. అందులో నాలుగు ఇక్కడ పల్నాడులోనే ఉన్నాయి. అక్కడ మరి ఎందుకు ఎంత గొడవలు జ జరుగుతాయి అంత ఎక్స్పెక్ట్ చేసినప్పుడు కూడా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ మిగిలింది. అంటే అక్కడ ఉన్న వాళ్ళు చెప్పేది ఏంటంటే పోలీస్ ఫోర్స్ సరిపోలేదు, ఒకళ్ళిద్దరు కానిస్టేబుల్సే ఉన్నారు, వాళ్ళు ఎంత పెద్ద గుంపులు రోడ్ల మీదకి వచ్చేసి ఒకళ్ళపై ఒకళ్ళ దాడులకి దిగుతున్నప్పుడు వాళ్ళు ఆపలేకపోయారని వాళ్ళు చెప్తూ చెప్తున్నటువంటి మాటలు. అందరూ వాస్తవాలు ఏంటనేది ఆల్రెడీ తన రిపోర్ట్లో సిట్ సబ్మిట్ చేసింది అనుకోండి, అది వేరే విషయం. దీని వెనకాల ఉన్నటువంటి ప్రధానమైన ఈ దాడులు ఏవైతే ఉన్నాయో ఇవి ఎందుకు జరిగాయి అన్న వెనకాల సైకలాజికల్గా అంటే ఇలాంటి దాడుల గురించి తెలిసిన వాళ్ళు, పాతకాలం నుంచి కూడా ఈ రాజకీయాలు ఫాలో అవుతున్న వాళ్ళు వాళ్ళు ఏం చెప్తున్నారంటే సాధారణంగా రాయలసీమ ఫ్యాక్షన్లు ఇలాంటి జరుగుతుంటుంది, ఈ ఎన్నికల్ని చాలామంది లీడర్లు ఇంకా ఇదే తమ లాస్ట్ అన్నట్టు డిసైడ్ అయిపోయారు, లైఫ్ అండ్ డెత్ అన్నట్టు కూడా డిసైడ్ అయిపోయారు. ఈసారి అంతలాగా అంటే పార్టీ అధినేతల నుంచి కూడా అదే ఫీలింగ్ ఉందిలేండి, వాళ్ళు కూడా అలాగే ఫీల్ అవుతున్నారు ఈసారి ఎన్నికల్ని. దాంతో ఈ కింద ఉన్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా అలాగే ఫీల్ అయ్యారు, ఎంపీ అభ్యర్థులు కూడా. దాంతో ఎలాగైనా సరే అవతల ప్రత్యర్థిని ఈసారి ఓడించాలి. ఓడించడంతో కా ఓడించడమే కాకుండా నెక్స్ట్ ఎలక్షన్లో వాళ్ళు మళ్ళీ పోటీకి రాకూడదు, అలాగే ఆర్థికంగా వాళ్ళని దెబ్బతీయాలి. వీటన్నిటిని మించి వాళ్ళకు ఉన్నటువంటి ఈ అనుచరుల ఈ గణం ఏదైతే ఉందో వాళ్ళు మళ్ళీ తలెత్తుకోకుండా చేయాలి. ఎందుకంటే రేపు వాళ్ళు గెలిచినా కూడా పవర్లోకి ఏ పార్టీ వచ్చినా కూడా నియోజకవర్గంలో వీళ్ళ నుంచి పదే పదే ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి వాళ్ళకి ఏదోలాగా వాళ్ళని అదుపులో ఉంచాలన్న ఫీలింగే కనబడుతుంది. ఇందులో ఇంకొక భయంకరమైన సైకాలజీ సాధారణంగా రాయలసీమ ఫ్యాక్షన్స్లో ఇది కనబడుతుంది అంటారు. అంటే ఏంటంటే ఇప్పుడు ఒక పెద్ద లీడర్ ఉంటాడు, అవతల వర్గానికి ఇంకో లీడర్ ఉంటాడు. రేపొద్దున్న ఎవరు ఆధిపత్యం ఉన్నా కూడా యువతల నుంచి అవతల వైపుకి అనుచరులు వెళ్ళిపోతారన్న భయంతో వీళ్ళే కావాలని దాడులు చేసేలా చేసి అవతల వైపున వీళ్ళ కేసుల్లో ఇరుక్కునేలా చేస్తారు. ఒకసారి ఈ కేసులు ఇరుక్కున్న తర్వాత ఇంక వాళ్ళు ఆ కేసుల నుంచి విడిపించుకోవాలంటే ఈ లీడర్ తోటే ఉండాలి, లీడర్ చుట్టూనే తిరగాలి. ఎందుకంటే ఆర్థికంగా కావచ్చు లేదా పార్టీల పరంగా కావచ్చు, రేపొద్దున సహాయం చేయగల స్థాయిలో ఉండేది ఇక్కడ లీడరే ఉంటాడు. ఎప్పుడు అనుచరులు అనుచరులుగానే ఉంటారు, వాళ్ళ స్థాయి పెరగదు, పెరగనివ్వరు. ఇది రాయలసీమ ఫ్యాక్షన్స్ ఎక్కువగా కనపడేదే అని చెప్తూ ఉంటారు. ఇప్పుడు అది పల్నాడు కూడా పాకింది. ఎందుకంటే పల్నా రాయలసీమలో చాలా చోట్ల ఈ దుర్భర క్షామ పరిస్థితులు ఉంటాయి. అక్కడ కాస్త ఇబ్బందిగా, అంటే తిండికి కాస్త నీళ్ళకి ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి. కానీ పల్నాడు అలాది కాదు. పల్నాడులో మీకు సంప్రదాయ పంటలు ఉంటాయి, వాణిజ్య పంటలు ఉంటాయి, బాగా పేరున్న ఏరియా అది. అలాంటి చోట ఉంటూ కూడా ఇలా తిండి కోసమే లీడర్ల చుట్టూ తిరగాల్సిన అవసరం ఎవరికి లేదు. రాజకీయంగా చాలా ఉత్తేజితమైనటువంటి ప్రాంతమే అది. కానీ తన దగ్గర ఉన్నటువంటి అనుచరులు వేరే పార్టీకి రేపు పొద్దున అవతల వాళ్ళు గెలిస్తే అటువైపు వెళ్ళిపోకుండా ఉండాలంటే వాళ్ళు ఇక్కడే ఉండాలి, తనతోటే ఉండాలి. కాబట్టి వీళ్ళతో దాడులు చేయించాలి. దానివల్ల అవతల వాడిని దెబ్బతీసిన అహం పెరుగుతుంది. రెండోది తన అనుచరులు ఎప్పుడు తనతోటే ఉంటారని ఒక ఫీలింగ్ ఉంటుంది. వీళ్ళు కేసులు ఎదుర్కొంటే ఆ కేసు నుంచి బయటపడడం కోసమనే చచ్చినట్టు ఇంకా జీవితాంతం తనతోటే ఉంటారు. అందుకనే లీడర్లు వీళ్ళని రెచ్చగొడుతున్నారు అనేది అక్కడ ఉన్నటువంటి ప్రత్యక్ష సాక్షులు లేకపోతే బాధితులు వీళ్ళు చెప్తున్నటువంటి మాట. అక్కడ సైకాలజిస్టులు కావచ్చు. ఈ సైకాలజీ అనేది చాలా భయంకరమైనటువంటి వ్యవహారంగా చెప్తున్నారు. కావాలనే తమ వాళ్ళని రెచ్చగొట్టి కేసులు ఇరుక్కునేలా చేయడం, దాడులు చేయించి ఇంకా వాళ్ళ జీవితాంతం తన దగ్గరే పడి ఉండాలి, వేరే అవతల పార్టీకి వెళ్ళే అవకాశం లేకుండా చేయడం. ఇప్పుడు పెద్ద మెయిన్ అధినేతలు కూడా అదే చేస్తారు కదా, తమ దగ్గర ఉన్నటువంటి లీడర్లతో అవతల లీడర్లనే ఇంకా ఎలాంటి బూతులు మాట్లాడించాలో అలాంటి బూతులు మాట్లాడించేయడం, రేపొద్దున తను ఓడిపోయినా వీళ్ళు అక్కడికి వెళ్లకుండా చేయడం, వెళ్ళడానికి వీళ్ళు ఇబ్బంది పడడం, తీసుకోవడానికి వాళ్ళు అనుమతి ఇవ్వకపోవడం అవతల పార్టీ వాళ్ళు. సో అదే ఫార్ములాని ఈ కింద స్థాయి లీడర్లు ఫాలో అవుతున్నారు. వీళ్ళైతే ఏకంగా దాడులు చేయించి కేసులు ఇరుకునేలా చేస్తున్నారు అనేది సైకాలజిస్టుల అభిప్రాయం. చూద్దాం మరి రాజకీయం ఇంకెన్ని విధాలుగా మార్పు చెందుతుందో రాను రాను. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.